యేసుక్రీస్తు వారి నామం పేరట మీకు శుభములు వందనములు బ్రదర్.
యా, వందనములు బ్రదర్.
ఈరోజు ప్రశ్న ఏంటంటే, దేవుని యొక్క సేవ వారసత్వమా?
యా యా
అంటే పారంపర్యంగా తాతగారు అయిన తర్వాత తండ్రి, తండ్రి అయిన తర్వాత కొడుకు, అట్లా మనమడు, ఇలా చేసుకుంటూ వచ్చేదా?
అవునవును అవును, ఇది
అలా చేయాలా చేయకూడదా?
కరెక్ట్.
సేవ మరి ఎవరు చేయాలి? సో ఈ యొక్క ప్రశ్నకు మేము సమాధానం నిరీక్షిస్తున్నాం బ్రదర్.
యా, ఇది మంచి ప్రశ్న బ్రదర్. యాక్చువల్లీ చాలామంది మనము చూసినట్లయితే వాళ్ళు ఏంటంటే వాళ్ళ తండ్రి సేవకుడు అయితే వాళ్ళ నాన్న సేవకుడు, తండ్రి, కుమారుడు, మనమల్లు, ఇలా ముగ్గురు నలుగురు జనరేషన్ టు జనరేషను దేవుని సేవ చేస్తారు. ప్రాముఖ్యమైనది దేవుని సేవ. దేవుని సేవ అనేది చాలా ప్రాముఖ్యమైనది. దేవుని సేవ అనేది చాలా విలువైనది. దేవుని సేవ చేయటం అనేది చాలా అదృష్టంతో కూడింది. అదృష్టం అనేది హిందూ పదమే కాదు, చాలా ప్రాముఖ్యమైనది, విలువైనది. బైబిల్లో ఎప్పుడు కూడా దేవుని సేవ వారసత్వంగా రాలేదు.
రాలేదు
అంటే దేవుని సేవ ఎందుకు వారసత్వంగా రాకూడదంటే దేవుని యొక్క బాధ్యత అందరూ సేవ చేయాలనేది ఆయన బాధ్యత, ఆయన ఆశ.
ఆయన ఆశ.
అయితే ఇక్కడ మనం బైబిల్లో రెండు గమనించినట్లయితే రాజ్యరకం రాజరకము అనేది వారసత్వంగా వచ్చింది. ఉదాహరణకి దావీదును దేవుడేమన్నాడంటే, నా రాజ్యమును నువ్వు నీ కుమారులు నీవు పరిపాలన చేస్తావు. సో ఆ రాజ్యమును భౌతిక సంబంధమైన రాజ్యం ఏది? దావీదు, సౌలు, దావీదు, సొలొమోను, సొలొమోను కుమారులు, ఇలా ఇలా వారసత్వం వస్తుంది. కానీ దేవుని సేవ ఎప్పటికి కూడా బైబిల్లో వారసత్వం రాలేదు. వారసత్వంగా వచ్చే మాట అయితే మోషే చనిపోయిన తర్వాత మోషే కుమారులు తీసుకెళ్ళాలి. యెహోషువ కాలేబు వచ్చారు. తర్వాత ఏలి కుమారులు యాజకులు కాలేదు, సమూయేలు కుమారులు యాజకులు కాలేదు. ఒక లేఖనము మనం బైబిల్లో చూసినట్లయితే అహరోను కుమారులు, లేవీల కాండం పదో అధ్యాయంలో పదో అధ్యాయం ఏడో వచనంలో, యెహోవా అభిషేకపు తైలము మీ మీదనున్నది కనుక మీరు చావకున్నట్లు మీరు ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారంలో నుండి బయలు వెళ్ళకూడదని వారు మోషే చెప్పిన మాట చొప్పున చేసిరి. మరియు యహో యెహోవా అహరోనుతో ఇట్లా నేను, మీరు ప్రత్యక్షపు గుడారంలోనికి వచ్చినప్పుడు మీరు చావకుండునట్లు నీవును నీ కుమారులను ద్రాక్షరసమే కానీ మద్యమే కానీ త్రాగకూడదు. మీరు ప్రతిష్ఠింపబడిన దానిలోని లౌకికమైన దానిని అపవిత్రమైన దాని నుండి పవిత్రమైన దానిని వేరు చేయుటకును యెహోవా మోషే చేత ఇజ్రాయేలుకు ఆజ్ఞాపించిన సమస్త విధులను మీరు వారికి బోధించుటకును ఇది మీ తరములకు నిత్యమైన కట్టడ. ఇప్పుడు మోషే అహరోను కుమారులను యాజకులుగా నియమించాడు, అహరోను కుమారులను అభిషేకించాడు. కానీ అహరోను కుమారులు వెయ్యమన్నటువంటి ధూపము కాకుండా మరి ఒక ధూపం వేయటం వల్ల వారిద్దరూ చనిపోయారు. వారికి చెప్పినటువంటి అగ్ని వేరు, వీరు వేసినటువంటి అగ్ని వేరు.
అగ్ని వేరు.
సో వీరిద్దరూ చనిపోవటం మనం చూస్తున్నాం. అయితే ఇలా పాత నిబంధన దగ్గర నుంచి క్రొత్త నిబంధన వరకు కూడా దేవుని సేవ ఎప్పటికి కూడా వారసత్వం కాదు. ఒకవేళ వారసత్వం వస్తే తప్పేమిటి అనే ప్రశ్నకి ఏంటంటే, నువ్వు వారసత్వం వస్తే చేయవచ్చు, దేవుని సేవ చేయవచ్చు, కానీ స్వార్థము కోసం చేయకూడదు. ఇప్పుడు ఉదాహరణకి ఎలా ఉందంటే, చాలామంది సోకాల్డ్ డినామినేషన్ ప్రీచర్స్ వాళ్ళు పెద్ద మందిరాన్ని కట్టించాడు అనుకోండి, ఆ మందిరంలో ఇంకొక వ్యక్తిని ప్రీచర్గా చేయటానికి లేదు, వాళ్ళ కుమారులే ఉంటారు. ఎందుకు? ఆ ఆస్తి ఇంకొకరు తీసుకోలేరు, తీసుకోకుండా.
తీసుకోకుండా
అయితే పౌలు తిమోతికి ఏమంటాడంటే, నా వలన వినినటువంటి సంగతులను మంచి సామర్థ్యము గల వారికి, నమ్మకమైనటువంటి వారికి దేవుని పని అప్పగించమన్నాడు. నమ్మకమైనటువంటి వారికి, సామర్థ్యము గల వారికి దేవుని పని అప్పగించాలే కానీ, లేకుంటే లేదు మా నాన్న చనిపోయాడు అందుకు నేను సేవకు వచ్చాననేది తప్పది.
సేవకున్నయ్యాను
ఒకవేళ సేవ మీద తన కుమారుడికి ఆసక్తి ఉండి నిజంగా ఆత్మల భారము కలిగి ఆత్మలను మనము ప్రభులోనికి నడిపించాలనే ఆ పట్టుదల, ఆ కసి, ఆ ఆశగిన ఉంటే అతను సేవ చేయొచ్చు, దానికి దేవుడు తృణీకరించడు.
తప్పేం లేదు.
ఒకవేళ లేదు మా నాన్న సంపాదించిన ఐదు వందల కోట్లు వెయ్యి కోట్ల ఆస్తి నేను వాటిని అనుభవించాలి, ఇంకొకడు వచ్చి అనుభవించకూడదు అనే ఉద్దేశంతో గిన వస్తే అది తప్పది. ఒకవేళ ఒక సేవకుని కుమారుడు ఆ తండ్రి ఆ కుమారుణ్ణి సేవకుడుగా చెయ్యాలి, నా కుమారుడు దేవుని సేవ చెయ్యాలి అని అనటం తప్పు కాదు. అది దేవుని సేవ చేయాలనేది ప్రతి వ్యక్తి కోరుకునేది. ఇప్పుడు ఉదాహరణకి మొదటి శతాబ్దంలో చెదిరిపోయిన వారందరూ సువార్త ప్రకటించారు, ఒక్కరు కాదు. హింస ఎప్పుడైతే స్టార్ట్ అయిందో చెదిరిపోయి వారంతా సువార్త ప్రకటించారు.
సువార్తను ప్రకటించాలి.
అయితే స్వార్థముతో కూడిన సేవ దేవుడు అంగీకరించాడు.
అందువల్ల బైబిల్లో ఎప్పుడు కూడా మోషే కుమారులు, అహరోను కుమారులు, ఏలీ కుమారులు, లేకుంటే సమూయేలు కుమారులు, అలా అని క్రొత్త నిబంధన గ్రంథంలో కూడా ఎక్కడ ఒక్క లేఖనము కూడా మళ్ళీ వారసత్వంగా సేవ అనేది లేదు. పౌలు తన సొంత బంధువులకు పరిచర్య అప్పగించక మళ్ళీ ఆ పరిచర్య తీమోతి, తీతు, మళ్ళీ తుకీకు, తెర్తియు ఇలాంటి వాళ్ళందరినీ ఆయన ప్రోత్సహించి మీరంతా సేవ చేయండి అని చెప్పాడు. అది దేవుని సేవ అనేది వ్యాపారం కాదు. నూనె డబ్బాలు అమ్ముకున్నంత ఈజీ కాదు, నూనె డబ్బాలు కచ్చీబులు అమ్ముకున్నంత ఈజీ కాదు. వీళ్ళంతా నూనె డబ్బాలు కచ్చీబులు అమ్ముకుంటారు. వాళ్ళ గ్రాండ్ ఫాదర్లు నూనె డబ్బాలు అమ్ముకున్నారు, వాళ్ళ నాన్నోళ్ళు నూనె డబ్బాలు అమ్ముకున్నారు, వీళ్ళు కూడా నూనె డబ్బాలు కచ్చీపులు అమ్ముకొని మేము దేవుని సేవ చేస్తున్నాము అంటుండ్రు.
వీళ్ళు కూడా వీళ్ళు కూడా
అంటే వాళ్ళ వాళ్ళు వాళ్ళు సంపాదించిన ఆస్తి అంతా కూడబెట్టుకోవటానికి వీళ్ళు దేవుని సేవ. దేవుని సేవ అనేది ఎవరైనా చేయొచ్చు. అది నా మీద మోపబడిన ఒక భారమైన పని అని పౌలు గారు కొరింథీయులకు రాసిన పత్రికలు చెప్తుంది. దేవుని సేవ అనేది ఎవరైనా చేయొచ్చు. అయితే అతను ఎవరైనా సరే దేవుని యొద్దకు వచ్చినప్పుడు ఆయన దగ్గర ఏమైనా దొరుకుతుందని ఆశించి కాదు, ఆత్మలను రక్షించాలి, సత్యంలోనికి నడిపించాలి, ఆయనకు పరిచర్య చేయాలనే విధముగా వస్తే దేవుడు అతన్ని ఆశీ ఆశీర్వదిస్తాడు. కానీ మళ్ళీ స్వార్థముతో వారసత్వంతో కూడేటువంటి సేవను దేవుడు అంగీకరించడు. ఇది సత్యం.
కాబట్టి సేవ చేసే ఆశ ఉంటే వారి తాతగారైనా నాన్నగారైనా సేవ చేసి వదిలిపెట్టినప్పుడు వాళ్ళు కంటిన్యూ చేసుకోవచ్చు.
అవును అవును చేసుకోవచ్చు.
కాకపోతే సేవ భారం లేకుండా, వాక్యం తెలియకుండా వాళ్ళ తల్లిదండ్రులు సంపాదించిన ఏదైతే కట్టించిన సంఘాలు, వాళ్ళు చేసినటువంటి సేవ అవి వేరే వాళ్లకు వెళ్ళిపోతాయే, వాటిని కాపాడుకుంటూ రావాలి, కొనసాగించుకుంటూ రావాలి అని చేసేది మాత్రం తప్పు అని అంటారు.
అవును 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 తప్పు. ఎస్ ఎస్
దేవుడు దాన్ని ఒప్పుకోడు. బైబిల్ కూడా చక్కగా మనకి బోధిస్తూ ఉందని.
అవును, ఎక్కడ లేదు కదా అలా.
వందనములు బ్రదర్.
Thank you.